శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. మా ఇంటి బుజ్జి బొజ్జ గణపయ్య పూజలు అందుకుంటారండి. అయితే నాకు ఒక చిన్న ఆలోచన కలిగింది. ఇంత బుజ్జిగా ఉన్న గణపతిని అమ్మ అసలు ఈ బొమ్మని ఎందుకు చేయాలనుకుంది? అమ్మకి తెలియదా? అమ్మ నలుగు పెట్టుకొని, పసుపుతో నలుగు పెట్టుకొని, ఆ నలుగుతో ఒక బిడ్డని తయారు చేసుకొని ఒక రూపాన్ని ఇచ్చి తను స్నానానికి వెళ్ళినప్పుడు తనని ఆయన్ని కాపలాగా ఉంచడం, తర్వాత శివుడు వచ్చి శివుడు వచ్చి శిరచ్ఛేదం చేయడం, ఇవన్నీ అమ్మకు తెలియవా? నాన్నకి తెలియవా? వాళ్ళిద్దరూ అర్ధనారీశ్వర తత్వం కదా, సర్వా సర్వాంతర్యాములు కదా వాళ్ళు, వాళ్ళకి తెలియదా? మరి మనం ఒక బిడ్డని ఒక జీవం పోసినప్పుడు ఆయన్ని ఇంత బాధ పెట్టడం ఎందుకని తెలియదా? ఎందుకు సృష్టించారు అలాగా వాళ్ళిద్దరూ? అందరికీ అంటే నాస్తికులకు కానీ ఎవరికైనా కానీ ఇలాంటి ఆలోచనలు అయితే వస్తాయి కదా. ఎందుకు ఒక బిడ్డని చక్కగా తయారు చేసుకొని అమ్మ ఎందుకు అలాగా చేస్తుంది చెప్పండి? వాళ్ళిద్దరూ సర్వాంతర్యామి, వాళ్ళిద్దరికీ ముందు భవిష్యత్తు తెలియదా ఏంటి అనేది? మన భవిష్యత్తుని నిర్ణయించే వాళ్ళకి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు తెలియకుండా ఉంటుందా అమ్మకి నాన్నకి? అయితే నిన్న మా ఇంటికి ఈ గణేశుడు రాగానే నాకు, అమ్మ ఈ బొమ్మని ఇంత అందంగా తయారు చేసావు కదా, మరి ఎందుకు ఈ బొమ్మకి గజ గజముఖాన్ని ఎందుకు ఇచ్చారు అని ఒకసారి అనిపించినప్పుడు మనం ఆలోచించాలి కదా. శివుడు గజాసురుడు అనే రాక్షసుడికి ఇచ్చిన వరాన్ని ఆయన నాకు శాశ్వతమైన నా గజాసురుడికి శాశ్వతమైన రూపాన్ని ఇవ్వడానికి ఆయనకిచ్చిన వరం వల్ల ఆయన శిరచ్ఛేదం చేసి గజాసురుడికి ఇంటికి తీసుకొని వస్తున్నప్పుడే అమ్మ ముందుగానే ఆయన వస్తున్నారని వెళ్ళి స్నానం చేయడం, ఆయన కోసం ఎదురు చూడడం, ఇంతలోకి ఈ నలుగుతో పెట్టిన పిండి బొమ్మని చక్కగా ఇంటి ముందు ఉంచడము, ఇవన్నీ వాళ్ళు లోక కళ్యాణం కోసం వాళ్ళకి ముందే తెలిసి చేస్తారు అన్నమాట. వాళ్ళకి తెలియక కాదు. మనకి ఒక విఘ్న వినాయకుణ్ణి సృష్టించడానికి మనకి లోక కళ్యాణం కోసం చేస్తారు. ఈ ఆయన వాళ్ళంత ఇదిగా సృష్టించారు అంటే ఆయనకి ఎంత ప్రథమమైన పాత్ర ఉన్నది చెప్పండి. ఆయన ప్రతి పూజలో మనం ఏ పూజ చేసినా ముందు ఆయనకే, ఏ స్తోత్రం చేసినా ముందు, ఎన్ని స్తోత్రాలైనా చేయండి, ఎన్ని శ్లోకాలైనా చేయండి, ముందు ఆయనకే పూజ చేయాలి.
తర్వాత మనం ఏ ప్రసాదం నివేదించినా ముందు ఆయనకే నివేదించాలి. ఒక పువ్వు పెట్టినా కూడా నేనైతే ప్రతిరోజు వినాయకుడికి పువ్వు పెట్టిన తర్వాత ఎవరికైనా పెడతాను. అలాగా ప్రతి విషయంలో మనం ఏ శుభప్రదమైన విషయాలు, కార్యక్రమాలు, పనులు అన్నీ విఘ్నాలు లేకుండా చేయాలంటే మాత్రం ఆయన్ని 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 ఉపాసించాలన్నమాట. ఏదన్నా పని అనుకోండి, విఘ్నాలు లేకుండా చూడండి. నేనైతే ఏ పని అనుకున్నా, నాకు ఏదన్నా కార్యక్రమం మొదలుపెట్టినా, ఈ ఇట్లా ఈ వారం రోజులు ఏదైనా వ్రతం ఆచరించేటప్పుడైనా, ఏ పూజ చేస్తున్నా ఇది సక్రమంగా జరగాలి స్వామి అని ఆయన్ని దండం పెట్టుకొని నీ కుడుములు ఉండ్రాళ్ళు సమర్పిస్తాను, ఇన్ని నెలలు చేసే వ్రతం ఉంది, ఇది కరెక్ట్గా అవ్వాలి, నువ్వే ఏ అడ్డంకులు లేకుండా చూడాలి స్వామి అని అడిగితే ఆయన ఒక్క వారం కూడా ఇబ్బంది లేకుండా నిర్విఘ్నంగా చేసే స్వామి అన్నమాట. అది నమ్మకంగా మీరు ఏదన్నా పూజ అనుకుని ఆయనకి మాత్రం ఉండ్రాళ్ళు తీసుకొచ్చి పెడతాను స్వామి, నాకు ఏ విఘ్నాలు లేకుండా పూజ అవ్వేలాగా చూడు స్వామి అని అంటే మాత్రం ఆయన తప్పకుండా దగ్గరుండి ఆ ఏ విధమైన విఘ్నాలు లేకుండా పనిని పూర్తి చేస్తారు. అలాగా మనకి ఇంత మంచి మన అమ్మ నాన్న మనకి ఇంత మంచి బాలుణ్ణి, ఇంత మంచి చక్కటి ప్రథమ స్థానంలో ఉన్న గురువు లాంటి వినాయకుణ్ణి ఇచ్చినందుకు వాళ్ళిద్దరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అందరికీ వినాయక చవితి, వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.